పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన నా తండ్రి, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి, మమ్మల్ని ప్రేమించి, ఆశీర్వదించి, దీవించి ప్రభువా, ఇలా మమ్మల్ని మా కుటుంబాలని సజీవ లెక్కలో నిలబెట్టినందుకు నీకు స్తోత్రము తండ్రి. ఈ సమయాన్ని చూడలేక ఎంతోమంది గతించినప్పటికీ ప్రభువా, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు నీ స్తోత్రము తండ్రి. ప్రభువా, రాత్రి పడుకున్న వారు ప్రభు పడకల నుంచి లేవలేని వారు ఎంతో మంది ఉన్నారు ప్రభా, మరణించినారు తండ్రి ప్రభా. ఏ ఉదయం లేచి ప్రభా ప్రయాణం చేసి వెళ్ళినారు, వారు తిరిగి ఇంటికి రాలేదు ప్రభా. కానీ మమ్మల్ని ప్రేమించి ప్రభా మమ్మల్ని ఈ స్థితిలో జ్ఞాపకం చేసుకున్నందుకు నీ స్తోత్రము తండ్రి ప్రభా. ఏమిచ్చి నీ రుణం మేము తీర్చుకోలేము తండ్రి ప్రభా. నువ్వేం అడుగుతున్నావు తండ్రి ప్రభా? నా కుమారుడా, నీ హృదయాన్ని నాకు ఇమ్మంటున్నావు తండ్రి. నాకు మా హృదయం నీకు ఇచ్చేవారుగా ఉండడానికి సహాయం దయచేయండి ప్రభా. నువ్వు చేసిన మేలుకి కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం దయచేయండి తండ్రి. మాలో ఏదైనా నీకు ఇష్టం లేని ఆయాసకరమైంది ఉంటే తీసేసుకోవడానికి కూడా సహాయం దయచేయండి తండ్రి. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఎవరు ఏ అవసరతలు ఉన్నారో నీకు తెలుసు తండ్రి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలను తీర్చండి తండ్రి. తండ్రి ప్రభా, ముఖ్యంగా ప్రభు అయ్యా ఎవరైతే అప్పుల బాధలు ఉన్నారో వారిని విడిపించండి, సహాయం దయచేయండి ప్రభు. అయ్యా నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేస్తాను అంటున్నావు తండ్రి. వారి నిధులను నింపుతానంటున్నావు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభు. బిజినెస్ చేయాలని ఆశపడుతున్నారేమో వారి కోసం వారి కోరిక తీర్చండి ప్రభు, సహాయం దయచేయండి. ఉద్యోగం కోసం ప్రభు ప్రయత్నం చేసేవారు వారి ప్రయత్నాన్ని ఫలింపచేయండి. అడుగుడి మీకు ఇవ్వబడును అంటున్నావు తండ్రి ప్రభు. అడుగు ప్రతి వానికి దయచేసే దేవుడు తండ్రి. గృహం కోసం ఎవరైనా ఆశపడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభు. ఆశ కల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవాని స్తోత్రం తండ్రి. వారి ఆశని తీర్చండి ప్రభు. సంతానం కోసం ఎదురు చూస్తున్నారు వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నావు తండ్రి. మీరు ఇచ్చే బహుమానం వారికి దయచేయండి ప్రభు. వారి నోటి నిండా నవ్వు దయచేయండి, సహాయం దయచేయండి ప్రభు. బాధపడే వాళ్ళని జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభు. వారికి మేలు చేయండి ప్రభు. అవమానాలతో ప్రభు కొట్టబడుతున్నారో నెట్టబడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభు. ఎక్కడైతే అవమానపడ్డారో వారికి ఘనతను దయచేయండి తండ్రి. ముఖ్యంగా ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభు. వాళ్ళ ఆవేదన అర్థం చేసుకోండి ప్రభు. వాళ్ళ బాధను తీసివేయండి ప్రభు. వాళ్ళ దుఃఖాన్ని కొట్టివేయండి, వారి అవమానాన్ని తీసివేయండి తండ్రి ప్రభు. మేలులతో వారి హృదయాన్ని తృప్తిపరచండి ప్రభు. నీలో ఎదిగి ఫలించి ప్రభు నీ రాకడికి సిద్ధపడే కన్యకల వలె మమ్మల్ని అందరినీ ఉంచమని ప్రభు. మమ్మల్ని అందరినీ ప్రభు నీ చేతి నీడలో దాచి ఉంచమని అతి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.